వాయువ్య మూల ఇది పడమర ఉత్తర మూలలకి మధ్యలో ఉంటుంది, ఉత్తరానికి మధ్యలో ఉంటుంది పడమర వాయు అదే వాయువ్య మూల అన్నది. ఇది యజమాని చే చేసే వృత్తి వ్యాపారాల మీద, వ్యవహారాల మీద కూడా ఈ వాయువ్య మూల అన్నది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. గృహంలో ఉన్న మూడవ సంతతి అభివృద్ధికి అభివృద్ధి పైన ఆరోగ్యం పైన కూడా విశేషంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కనుక ఈ మూలని ఆగ్నేయం కల్లా పల్లంగాను, ఈశాన్యం కన్నా మిర్రుగాను ఉండాలి. ఈ కోణం కూడా తొంభై డిగ్రీలు ఉండేటట్టే చూసుకోవాలి. ఒకవేళ ఈశాన్యం పెరిగేటట్టు చేయాలని అనుకున్న ఒకటి రెండు డిగ్రీలు కోణం పెంచుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ పెంచేసామనుకోండి, ఉత్తర వాయువ్యానికి తిరిగి చెడు ఫలితాలు ఇస్తుంది. అర్థమైంది కదండి? తొంభై డిగ్రీలు ఉన్నట్టే చూసుకోవాలి. ఒకవేళ ఈశాన్యం పెరిగేటట్టు చూడాలన్నా ఒకటి లేదా రెండు డిగ్రీల కోణం పెంచుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ డిగ్రీలు పెంచినా ఈశాన్యం పెరుగుదల చూపించినా మొత్తం ఫ్లాట్ ఉత్తర వాయువ్యానికి తిరిగి చెడు ఫలితాలు అనుభవిస్తడం జరుగుతుందన్నమాట. అంటే ఈ చెడు ఫలితాలంటే ఇంటి యజమాని మూడో సంతతి అభివృద్ధి మీద, అలాగే యజమాని చేసే వృత్తి వ్యాపారాల వ్యవహారాల మీద కూడా చెడు ప్రభావం కనబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి చూసుకోవడం వల్ల చాలా మంచిది. కాబట్టి విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మరి దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.